కాకినాడ జిల్లా తొండంగి మండలం దివీస అరబిందో ప్రభావిత గ్రామాల మత్స్యకారుల సమస్యలు తీరబోతున్నాయా? పైప్ లైన్ నిర్మాణాన్ని వ్యతిరేకించిన తీర గ్రామాల విద్య, వైద్య, ఉద్యోగ, పెన్షన్ సదుపాయాల కోసం పట్టుపడుతున్నారు. వీరి డిమాండ్లపై జిల్లా కలెక్టర్ సానుకూలత ప్రకటించడం, హామీలపై స్పష్టత ఇవ్వడంతో తీర గ్రామాలు శాంతించాయి. ఈ విషయాలను తెలిపిన జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షుడు కోడా వెంకటరమణ, ఒంటిమామిడి సర్పంచ్ అంగులూరి సుధాకర్ హామీల సాధనపై ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ రోజున మా మత్స్యకార నాయకులు అందరూ కలిసి మా జిల్లా కలెక్టర్ గారు, కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని నిన్న వెళ్ళి కలవడం జరిగింది. మా యొక్క ఏవైతే మత్స్యకారులకి ఈ యొక్క Aurobindo pharmaceuticals and Divi's laboratory వల్ల జరిగే నష్టాన్ని ఆయనకి రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ రోజున కాకినాడ పార్లమెంటు ఏరియాలో ఉన్నటువంటి తొండంగి మండలం అద్దరిపేట నుండి అద్దరిపేట నుండి చోటుపిల్లిపేట వరకు పదహారు గ్రామాల మత్స్యకారులు ఇక్కడ సముద్రం మీద తరతరాల నుండి సముద్రం మీద ఆధారపడి మా తాతలు తండ్రుల నుంచి కూడా మాకు ప్రధాన జీవనాధారం సముద్రమే. ఆ సముద్రాన్ని నమ్ముకొని ఆ గంగమ్మ తల్లి ఒడిలోనే ఇప్పటి వరకు కూడా మా యొక్క జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడు ఈ ఏరియాలో అనేక కెమికల్ ఫ్యాక్టరీస్ రావడం వల్ల మా మత్స్య సంపద నశించిపోతుంది. మేము ఇండస్ట్రీస్కి వ్యతిరేకం కాదు. The same time pollution లేని ఫ్యాక్టరీలు వస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అలా కాని పక్షంలో మాకు ఎటువంటి ఇబ్బంది జరిగినా సరే మా కమిటీ పెద్దలందరం మీకు ఏదైతే రిప్రజెంటేషన్ పూర్వకంలో ఇచ్చామో దాన్ని నివృత్తి చేసే విధంగా జిల్లా కలెక్టర్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి పబ్లిక్లో మీరు మీ ప్రభుత్వ తరపున వెర్షన్ వినిపించడం జరిగింది.
ముందుగా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఇవ్వడానికి దానికి కారణము దివీస్ దానికోసం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మేము ఇంచుమించు ఒక నెల రోజులు పట్టించి మత్స్యకారుల సోదరులతో కలిపి మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆయనతోటి ఓ మూడు సార్లు కలవడం జరిగింది. నాలుగోసారి కూడా కలిసాము. కలిసిన తర్వాత ఆయనకి మేము కొన్ని డిమాండ్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒకప్పుడు ఇదే దివీస్ని ఆపేవాలనే ఉద్దేశంతో నేను ఒక పంచాయతీ సర్పంచ్కి పోటీ చేసి గెలవడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితి బట్టి మీరు ఇండస్ట్రీ పెట్టుకున్నా పర్వాలేదు, కానీ అట్లీస్ట్ మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, మత్స్యకారులకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, భూమి ఇచ్చిన రైతుకి యాదవ సోదరులకి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, లోకల్గా ఉన్న ఎస్సీ సోదరులకి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఈ డిమాండ్స్ అన్ని మీరు నెరవేర్చాలని మేము ప్రముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము ఆల్రెడీ ఈ యొక్క యాదవ్ సంబంధించిన భూముల కోసం ఆల్రెడీ మేము యనమల రామకృష్ణ గారి దృష్టిలో పెట్టడం జరిగింది, అలాగే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అదే విధంగా మత్స్యకారులకు సంబంధించిన డిమాండ్స్ కూడా మేము యనమల రామకృష్ణ గారి దృష్టిలో పెట్టడం జరిగింది, అలాగే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం కూడా జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఉన్న ఎస్సీ సోదరులను కూడా వాళ్ళకి ఏమేమి కావాలి, విలేజ్కి ఏమి కావాలి, అవి కూడా కూడా మేము ఆ డిమాండ్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ అన్నిటిని కూడాను కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మేము నాలుగు సార్లు చర్చలు జరిపిన తర్వాత ఫైనల్ గా గవర్నమెంట్ మీద మేము ఆల్రెడీ గవర్నమెంట్ కి విషయం చెప్పడం జరిగింది. దానికి డిప్యూటీ సీఎం గారు కూడా ఒక కమిటీ వేయడం వేయడం కూడా జరిగింది. అది ఆ విషయం కూడా మా కలెక్టర్ గారు మాకు క్లియర్ గా చెప్పడం జరిగింది. ఈ కమిటీ ద్వారాగా మీ అందరికీ మీరు పెట్టిన డిమాండ్స్ నేను గవర్నమెంట్ కి చెప్పడం జరిగింది, మీకు న్యాయం చేస్తామని చెప్పడం చెప్పడం అయితే కలెక్టర్ గారు ఖండాఖండిగా చెప్పారు. నేనైతే మాత్రం మీ ఉసురు పోసుకోను, మీ రైతులు కానీ మీ మత్స్యకారులు కానీ లోకల్ గా ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ నేను.